హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. ఈరోజైతే మాఘ పౌర్ణమి. అందరికీ మాఘ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజైతే గంగాపూరి జాతరకి వెళ్తున్నామండి. ఇంతవరకు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వీడియో మొత్తం చూడండి, ఒక్కసారైనా దర్శనం చేసుకోండి. తిరుపతికి వెళ్ళినట్టు, సాక్షాత్తు తిరుపతికి వెళ్ళినట్టు కాబట్టి ప్రతి ఒక్కరూ వెళ్ళి స్వామివారిని, వెంకటేశ్వర్ల స్వామిని దర్శనం చేసుకోవాలి. ఈరోజు పౌర్ణమి కాబట్టి ఇంటి దగ్గర సమ్మక్క సారక్క కొబ్బరికాయ కొట్టినాం. అంటే ప్రతి మాఘ పౌర్ణమికి ముందు ఒక 5 రోజుల ముందైనా పున్నమ రోజైనా కొడతామండి. వచ్చేసి శ్రావణ మాసంలో మళ్ళీ ఇంట్లో కూడా కొబ్బరికాయలు అందరి దేవుళ్ళకి కలిపేసి దేవుళ్ళకి ఇంట్లో కూడా కొబ్బరికాయ కొట్టినాం. ఇప్పుడైతే వెళ్తున్నామండి. మా ఆయన మాట్లాడతాడు కొద్దిసేపు,
<chuckles>
నేను మాట్లాడితే అన్ని వంకలు పెడతాండు. ప్రతి ఒక్కరు మా ఆయన అయితే మస్తు జాతర కోడు కదా, జోరుదారు రెడీ అయ్యిండు.
అంటే ఎప్పటికీ మంచిగా రెడీ కానా?
ఎప్పటికి మంచిగా రెడీ. నిన్ను చూపించద్దా ఒకసారి? నేను చూపిస్తాను, నువ్వు మాట్లాడాలి. ఇటే అంటావా?
హ్మ్.
ఇటే మాట్లాడతావా?
హాయ్ అండి అందరికీ. లేట్ అయింది ఎప్పుడైనా కానీ ఉదయం 6 గంటలకు వెళ్ళేవాళ్ళం ప్రతి సంవత్సరం. ఈసారి మా రిషి 10th class కాబట్టి పిల్లల్ని స్కూల్ పంపి వెళ్తున్నామండి. ఇప్పుడు ఎంత 10 అట్లా అవుతుంది. ఈ వెళ్ళేసి దర్శనం
అసలు ఈ రోజు కూడా తొందరగా పోయేటోళ్ళం, నువ్వే అలారం బంద్ చేసినావు. నేనేమో 5ంటికి లేపు బావా అని 5ంటికి అలారం పెడితే
5 గంటలకు లేచి వెళ్తాను. ఎట్లా స్కూల్ టైం వరకు అయితే ఆవిడే. ఇక ఎందుకు అంటే పొద్దుగాల లేచి అన్నట్టు అలారం ఆఫ్ చేసిన. నువ్వు <chuckles> ఈ నిద్ర వేస్ట్ కావద్దు అన్నట్టు.
అదే నిద్ర వేస్ట్ చేయొద్దని అలారం ఆఫ్ చేసిండు. నేను అలారం పెట్టుకుంటే.
జాతర అయితే బాగా మంచిగా జరుగుతుందండి. ఎవరైనా వెళ్ళని వాళ్ళైతే వెళ్ళండి, మంచిగా.
ఏం మొక్కుకున్నా కూడా కోరికలు అయితే కంపల్సరీ నెరవేరుతాయి.
కోరికలు అయితే నెరవేరుతాయి. మా తేజ అయితే తేపుకో సంవత్సరానికి ఒక కోరిక, ఈ సంవత్సరం ఏం కోరిక కోరుతుందో మరి.
<laughs> లేదు లేదు, అన్నీ కోరేసుకున్నా ఇంతవరకు అయితే, అన్నీ కోరినాయి, అన్నీ నెరవేరినాయి.
ఆ!
ఇప్పుడైతే హ్యాపీ.
వెళ్ళొచ్చినాకనైతే మాకైతే అంత మంచిగా జరిగిందండి. ఎవరన్నా మీకు ఏమైనా తెలియని వాళ్ళు ఉంటే
తెలియని వాళ్ళు ఉంటే ఎక్కడ నా అడ్రస్ కూడా చెప్పు. అంటే
ఇది రెబ్బన మండలం అండి, గంగాపురం జాతర. అక్కడ ఆసిఫాబాద్ డిస్టిక్ రెబ్బన మండలం, గంగాపురం ఊరు గంగాపురం.
ఆసిఫాబాద్ డిస్ట్రిక్ట్, మంచిర్యాల కాదు. అదే
అక్కడ జాతర జరుగుతుంది. కానీ ఇది ఈ వాగు ఎట వారుతుంది, ఉత్తరం పారుతుంది, ఎటైనా తూర్పు వారుతాయి కదా.
ఎవరైనా చూడను ఉత్తరం ఉత్తరం పడుతుంది. అంటే ఈరోజు నది స్నానాలు చేయాలనంట, గంగా స్నానాలు అయినా సముద్ర స్నానం అయితే ఈరోజు మెయిన్ అంట. నాకైతే చాలా మంది చెప్తున్నారు సముద్ర స్నానం చేయాలని.
అందరు కుంభమేళా పోతాను కానీ మనకు పోడు వీలే కాలేదు. <chuckles>
కుంభమేళ ఎంత ఆశ ఉన్నా అంత దూరం కదా, మళ్ళీ ట్రాఫిక్ కూడా బాగా జామ్ అవుతుందంట.
దూరం, మళ్ళా పిల్లలకు స్కూల్ ఉన్నదని.
ఇద్దరం కలిసి మాట్లాడాలని ఉంది కానీ ఏం చేస్తాం, తీసే వాళ్ళు ఎవరు లేరు.
తీసేవాళ్ళు లేరు.
మాది మేమే తీసుకుంటూ మాట్లాడుతున్నాం. ఏంటంటే మీకు ఇంతవరకు ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే ఒక్కసారైనా వెళ్తారేమో అనేసి ఈ వీడియో తీస్తున్నానండి.
ఆ! అదే.
అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ప్రతి ఒక్కటి చూపిస్తా, చూడండి మీరు కూడా. చాలా మంది వస్తారు జనాలు అయితే. ఈసారి సమ్మక్క జాతర లేదు కాబట్టి,
సమ్మక్క జాతర పుణ్యం లేదు కాబట్టి ఇప్పుడు పబ్లిక్ అయితే బాగుంటారండి.
బాగా మంది ఉంటారు, బాగా మంది
మేడారం జాతర జరిగినప్పుడు ఈ పబ్లిక్ అనేది అటు డైవర్ట్ అవుతారు. ఇప్పుడు ఈసారి లేదు కాబట్టి అందరూ ఇటే వస్తారు.
వస్తారు.
మళ్ళీ ఏంటంటే జాతరలో కూడా కొనుక్కోవడానికి మస్తు ఉంటాయి. ఆడవాళ్ళకైతే బొచ్చెడు కమ్మలు, నెక్లెస్లు, క్లిప్స్ అన్నీ తక్కువ రేటే మస్తుంటాయి. అసలు జాతర మొత్తం చూడడానికైతే రోజు సరిపోదు.
అది.
ఎప్పుడు అమ్మ వాళ్ళతో అందరం కలిసి వెళ్తాం.
ఏదో అట్లా వట్టిగా చూస్తాం గానీ అంతే ఏమంటాం మనం.
ఆహా కాదు, అమ్మ వాళ్ళతో కలిసి వెళ్తాం ప్రతి సంవత్సరం. ఇంతవరకు ఎవరైనా పోని వాళ్ళు ఉంటే కంపల్సరీ వెళ్ళండి, చాలా బాగుంటుంది జాతర. జాతరలో చూడడానికి కూడా అంటే ఇవన్నీ ఏమంటారు, ఎగ్జిబిషన్ కానీ అంటే కొనుక్కోవడానికి కూడా చాలా ఐటమ్స్ ఉంటాయి. పిల్లలైతే అసలు ఏది చూసినా కూడా మనతో రారు.
ఇక్కడనే అన్ని చూపెడతాను. ఆడికి పోయినాక చూపెట్టి చెప్పు.
అసలు ప్రొద్దుటనే వెళ్ళాలి ప్రతి సంవత్సరం. ప్రొద్దున 4 గంటలకు 5 గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరుతాం. ఇదే ఫస్ట్ టైం కావచ్చు ఇంత లేటుగా బయలుదేరుడు. కానీ దర్శనం మాత్రం తొందరగా కావాలి. అంటే కొంచెం లేటుగా వెళ్తే లేటుగా అయిద్దని భయంతో ఎప్పుడు ప్రొద్దుటనే వెళ్ళే వాళ్ళం. ఈసారి లేట్ అయింది కాబట్టి దర్శనం తొందరగా కావాలనుకుంటున్నాం. మా అమ్మ వాళ్ళ దర్శనం అయితే అయిందంట, రిటర్న్ కూడా అవుతున్నారంట, కాల్ చేశారు. మేము కూడా తొందరగా వెళ్ళాలి. మీకైతే ప్రతి ఒక్కటి చూపిస్తా, మీరు మాత్రం తప్పకుండా చూడండి. ఓకే.
ఈసారి వీలు కాని వాళ్ళైనా గానీ నెక్స్ట్ ఇయర్ అయినా గానీ ఆ!
ఈసారి వీళ్ళు ఎప్పుడైనా మధ్యలో కూడా వెళ్ళి చూడొచ్చు, కానీ జాతర ఏముండదు.
జాతర జరిగే టైంకైతే ఈసారి ఉంటది.
కానీ బాగుంటుంది, అంటే పిక్నిక్ లాగా.
హ్మ్. అది.
అంటే కొంతమంది ఏమైనా ఇట్లా వంటలు చేసుకొని వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని, కొంచెం కొండలు ఉంటాయి, అన్ని కొండలపైన అట్లా తీసుకెళ్ళి మంచి అందరితో సరదాగా తిని అట్లా గడిపేసి ఒకరోజు వస్తారు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి వెళ్ళండి జాతరకైతే.
ఇది 3 రోజుల జాతరగా.
ఇప్పుడు 3 రోజులు నిన్న కళ్యాణం, అట్లా 3 రోజులు స్వామి వారైతే సాక్షాత్తు తిరుపతి నుంచి ఈరోజు ఇక్కడే ఉంటారంట.
హ్మ్. హ్మ్. ఇవాళ నైటు రథం రథం ఇయ్యాల నిన్న తిప్పుతారా?
రథం నైట్ సాయంత్రం.
నైట్ తిప్పుతారు. పున్నం రోజు.
అంటే ఎప్పుడు అంతసేపు ఉండలే సాయంత్రం వరకు, మనకేం సాయంత్రం వరకు తెలియదు కాబట్టి
అంటే చెప్తారు కదా! అంటే రథం తిరిగేది అది ఇది.
చెప్తారు అట్లా.
హ్మ్. ఓకేనా మనం బయలుదేరదామా?
ఓకే, బయలుదేరదాం.
ఏదైనా ఉంటే అక్కడ మనం తీసుకుంటాం, మాట్లాడదాం.
ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఎవరైనా దగ్గర దగ్గర వాళ్ళు ఉంటే వెళ్ళండి.
<chuckles> వెళ్తారులే. <chuckles> ఆ!
ఓకే.
కారు కూడా వెళ్తాంది. మా కారు ఎవరైనా వస్తే ఎక్కాలి.
ఖాళీగా ఇద్దరమే పోతాను. ఎప్పుడు పిల్లలు, ఇద్దరు పిల్లలు మేము పోయేటోళ్ళం, కారు కవర్ అయిపోయేది. లాస్ట్ ఇయర్ ఇంకెవరన్నా తీసుకెళ్ళినాం అంటే ఇక్కడ మంచిర్యాల నుంచి ఎవరో చూడలేదు అంటే అట్లా 2-3 సార్లు వేరే వాళ్ళని తీసుకెళ్ళినామండి. ఈసారి మాత్రం ఇద్దరమే వెళ్తున్నాం. ఎవరైనా వచ్చేదంటే కింద కామెంట్ చేయండి, తీసుకెళ్తాం. ఓకే అండి.
బాయ్.